ఒక్క నిమిషం సార్, వెయిట్ చేయండి.
పంచాయతీకి రెడీ అయితే దేనికైనా సరే.
ఇదంతా ఇది వందనా?
ఇది 100 రూపాయలు, ఇది 100 రూపాయలు.
సరే, ఆపురే, ఆపురే. పిలుచు పోలీసు.
మీరు ఎన్నైనా సార్, మీరు ఎన్నైనా కొట్టించుకోండి, మీరు కాదంటలేదు. అదేదో ఆయన పొరపాటు పడి ఉంటారు. ఎంటర్ చేయడం ఏమన్నా.
ఎట్లా పొరపాటు పడతాడు?
ఆయన పొరపాటు, మిషన్ ఎట్లా పొరపాటు పడుతుందా? మిషన్ పొరపాటు ఉంటుందా?
ఎట్లా పొరపాటు పడతాడమ్మా?
మిషన్ పొరపాటు ఉంటుందా?
పెట్టురే రెండు ఫోటోలు తీరి.
లగా లగా, మిషన్ పొరపాటు ఉంటుందా అమ్మా? ఆయన పొరపాటు అయితే దొంగ దొంగ బుద్ధులు ఏందమ్మా?
ఇదంతా ఇదంతా సరే ఆగినా మేము ఆగి అడిగిపోతున్నాము.
అన్ని దొంగ బుద్ధులు ఉన్నాయి.
ఏ పిలువు పోలీసు వాళ్ళు పిలువు.
ఆయన మిస్టేక్ ఉండదు సార్, మిషన్ పై మిస్టేక్ ఉంటుందా? మిషన్ మిస్టేక్ ఉంటుందా అమ్మా? ఆ?
ఫోన్ చేయరు చేసిరా?
ఇంత ఇంత మోసమా?
రెండు బాటలు దగ్గర పట్టరు నాయన.
ఫోన్ చేస్తున్నా. లగారే లగారే.
పట్టనికి రాదు, చెప్పనికి రాదు. ఇది 100, సిర 100. బస్ ఫోటోది వీడియో నడుస్తుంది.
ఫోటోలు ఉంటాయి ఇలా.
ఇంతకు ముందుకు 10 బండ్ల పోసిన.
మేము పోసుకొని వెళ్ళిపోతామే, మాకు రిటర్న్ ఇస్తుంది.
బాటిల్ కాబట్టి కనిపించింది.
బాటిల్ కాబట్టి బాటిల్ వస్తే ఎట్లా అవుతుంది?
లగా లగా పెట్టు
దగ్గర పెట్టు బాబు, దగ్గర పెట్టు, దగ్గర పెట్టి చెప్తేనే అవుతుంది. అంత సెట్టింగే.
భారత్ పెట్రోల్ పంప్ లో సెట్టింగ్ చేసి పావు లీటరు డిఫరెన్స్ వచ్చింది. ఫస్ట్ 100 రూపాయలు అంటే ఇది పోసిర్రు, మళ్ళీ 100 రూపాయలు అంటే ఇది డిఫరెన్స్ పోసిర్రు.
దగ్గర పెట్టు.
రెండు 100 రూపాయల డిఫరెన్స్ ఇంత కనిపిస్తుంది భారత్ పెట్రోల్ పంప్ లో ఉప్పల్ మెహఫిల్ హోటల్ ఆపోజిట్ లో.
అదుందా ఇదుందా?
ఇది గమనించగలరు.
నువ్వు జర పట్టుకో.
Okay, right.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.